హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసుకునే వారందరికీ కోసం కూడా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి AP లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక కొత్త పెన్షన్స్ను మంజూరు చేస్తాము, అదేవిధంగా పెన్షన్స్ను పెంచుతామని చెప్పడం అయితే జరిగిందండి. అన్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ అమలు చేసిన సూపర్ 6 పథకాల్లో భాగంగా మరి పెన్షన్ పెంచడం అనేది ఒకటి అనమాట. పెన్షన్ని అధికారంలోకి రాగానే భారీగా కూడా ఈ యొక్క పెన్షన్ పెంచిన పెన్షన్ని ఎలాంటి అవాంతరాలు లేకుండా ఇప్పటి వరకు మరి పెన్షన్ పంపిణీ అనేది చేస్తూ వస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. అయితే సరికొత్తగా మరి మనకి కొత్తగా పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకునే వారందరి నుంచి కూడా దరఖాస్తులు అనేది ఆహ్వానిస్తున్నాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో కొత్త దరఖాస్తులు, అదేవిధంగా పెన్షన్కి సంబంధించి గ్రీవెన్స్ని నమోదు చేసుకునే అవకాశం కల్పించబోతున్నట్లు ప్రకటించిందండి. ఇకపై దరఖాస్తుదారులు కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సులభంగా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ చాలా రకాలుగా డబ్బులు అయితే ఇస్తూ వస్తుందండి. మరి పెన్షన్ అందిస్తూ వస్తుందన్నమాట. దివ్యాంగులకు సంబంధించి 6000 రూపాయల పెన్షను, ఇతర పెన్షన్దారులు అంటే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, ఇంకా చేనేత కార్మికులు, డప్పు కళాకారులు వీరందరికీ సంబంధించి 4000 రూపాయల పెన్షను, అలాగే హెల్త్ పెన్షన్ అనమాట. ఎవరికైతే హెల్త్ బాగోదో వారికి 10,000 నుంచి 15,000 రూపాయల వరకు ప్రతి నెల పెన్షన్ అనేది అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుందండి. ఈ దరఖాస్తులు ఆగస్టు 15 నుంచి కూడా తీసుకోవాలి అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా ఫోన్లోనే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, మనమిత్ర యాప్ ద్వారా మీరు కొత్తగా దరఖాస్తులు అనేవి అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఏదైనా మీకు ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వారికి ఏదైనా ఇబ్బందులు ఉండి పెన్షన్ ఆగిపోయినా దానికి సంబంధించినటువంటి గ్రీవెన్స్ ద్వారా మీరు తిరిగి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ మీరు వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఇదంతా కష్టతరంగా అనిపిస్తే కనుక మీరు మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాల వద్దకు వెళ్ళి ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు అక్కడ అడిగి తెలుసుకోవచ్చు అనమాట. మరి కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మనకి సెప్టెంబర్ 1 నుంచి కూడా కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎవరైతే 60 సంవత్సరాలు నిండిన కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్స్ అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క దరఖాస్తులు మీరు చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు ఈ అర్హతలు అనేవి ఉండాలి. అదేవిధంగా మీకు ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. ఒకసారి డాక్యుమెంట్స్ అనేవి ఏంటని మనం చూసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉండాలండి. మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి చూసుకోవాలన్నమాట. మరి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది గతంలో సచివాలయ ఉద్యోగస్తులు మరి ఇంటింటికి వచ్చి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ప్రతి కుటుంబానికి కూడా చేయడం అయితే జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా కానీ ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కనుక మీరు ఎంటర్ కాకపోతే కనుక ఖచ్చితంగా మీరు నమోదయ్యే అవ్వాల్సి ఉంటుంది. ఒకసారి మీ పేరు నమోదై ఉందా లేదా అని చెప్పేసి మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే income certificate, Aadhaar updated history అని అడుగుతారండి. ఇది మనకి 6 నెలల ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తీసుకుంటారనమాట. కాబట్టి కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీటిని మీరు సిద్ధంగా ఉంచుకోవాలండి. అదేవిధంగా మీరు కార్యాలయాలకు వెళ్ళే అవసరం లేకుండానే మీరు వాట్సాప్లోనే అక్కడ అడిగినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు అప్లోడ్ చేసుకుని ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మరి AP లో 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఇవ్వబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎవరైతే కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో 50 సంవత్సరాల పెన్షన్కి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాము అని చెప్పి మరి మనకి AP లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 50 సంవత్సరాలకి పెన్షన్ అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావాల్సి ఉందండి. మరి యొక్క 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించినటువంటి దరఖాస్తులు కూడా తీసుకుంటాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి అధికారికంగా ఎలాంటి అప్డేట్ అయితే మనకి ఇంకా రాలేదనమాట. కాబట్టి 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా మరి మీరు కూడా ఈ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే income certificate, caste certificate, Aadhaar history సిద్ధం చేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఇలా చేసుకుని ఉంచుకోవటం వల్ల మరి మనకి దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీరు వెంటనే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇటీవల పెన్షన్లపై తనిఖీలు కూడా చేపట్టిందండి. ఆరోగ్య దివ్యాంగుల పెన్షన్ల విషయంలో అనర్హులు చాలామంది ఉన్నట్టు గవర్నమెంట్ వారి దృష్టికి వచ్చిందనమాట. అలాంటి వారందరికీ కూడా పెన్షన్లు రద్దు చేస్తూ ప్రభుత్వం కీలక ప్రకటనలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. అయితే దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేసిన వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పి కొందరు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ అధికారుల దృష్టి సారించారండి. ప్రభుత్వం తనిఖీలో అనర్హులుగా తేలిన వారిలో వితంతువులు కూడా ఉన్నారు. వీరంతా వితంతు పెన్షన్కు అర్హత ఉన్నట్లు చెబుతున్నారు. తమకు వితంతు పెన్షన్ కింద అర్హత ఉందని ఆ కేటగిరీ కింద పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి వారు క్షేత్రస్థాయిలో అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. అంటే ఈ యొక్క వికలాంగ పెన్షన్ చాలామంది అర్హత లేకుండా కూడా తీసుకుంటున్నారని చెప్పి గవర్నమెంట్ వారికి ఎవరి మీద అయితే అనుమానం ఉందో అలాంటి వారి పెన్షన్స్ అన్ని తొలగించడం అయితే జరిగింది. అయితే ఈ వికలాంగ పెన్షన్లో కొంతమంది వితంతువులు ఉండటం వల్ల మాకు వికలాంగ పెన్షన్ రాకపోయినా కానీ వితంతు పెన్షన్కి మేము ఎలిజిబిలిటీ ఉంది, మాకు వితంతు పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి వారు మళ్ళీ అధికారులకు కోరినట్టు తెలుస్తుందండి. దీనికి సంబంధించి మరి పూర్తి స్థాయిలో మరి పర్యవేక్షణ అనేది జరిపి వారికి అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క వితంతు పెన్షన్ కింద 4000 రూపాయలు వీరికి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ అంశం పైన అధికారుల దృష్టి సారించడం కూడా జరిగిందండి. ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారో వివరాలు కూడా సేకరిస్తున్నారన్నమాట. ఈ విషయాన్ని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళబోతున్నారు. ఇదిలా అంటే ఇప్పటికే గుర్తించిన అనర్హుల్లో వృద్ధాప్య పెన్షన్కు అర్హులైన వారికి ఆ కేటగిరీలోకి మార్చడం అయితే జరిగింది. మిగిలిన వారి విషయంలో అధికారులు అనేవి తనిఖీలు చేస్తూ ఉన్నారండి. అర్హులైన వారికి పింఛన్ అందేలాగా చర్యలు తీసుకుంటున్నారు. వితంతులకు కూడా అర్హత ఉంటే వితంతు పెన్షన్ కేటగిరీలో వారికి పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ తీసుకుంటున్న వారిలో అనర్హులను గుర్తించి నోటీసులు జారీ చేయడం కూడా జరుగుతుంది. పెన్షన్లు కూడా రద్దు చేస్తున్నారండి. ఎవరికైతే అనర్హతగా పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వారి పెన్షన్స్ కూడా రద్దు చేయడం అయితే జరుగుతుంది. వైద్యుల ధృవీకరణలో వైకల్యం 40% కన్నా తక్కువ ఉంటే వారికి పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకున్నా 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారి పెన్షన్ను 6,000 రూపాయలకు తగ్గించడం జరుగుతుంది. 40% కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వస్తే కనుక వారికి 4,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరి మీకు వైద్య పరీక్షలు అనేవి నిర్వహించి ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే వైకల్య శాతంపై లబ్ధిదారులకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మీరు అప్పీల్ చేసుకునే అవకాశం కూడా AP రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందనమాట. ఒకవేళ అర్హత ఉన్న వైకల్యం శాతంపై సందేహాలు ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే వాట్సాప్ గవర్నర్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు అర్హత ఉండి మీకు పెన్షన్ కనుక రద్దు అయిపోతే కనుక మీరు ఏం చేయాలంటే ముందుగా లబ్ధిదారులు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి, డిస్టిక్ హాస్పిటల్ లేదా ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలి.
అక్కడ right of persons with disability act 2016 para 4.3 ప్రకారం మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ అనేది మీరు పొందాలి. ఈ సర్టిఫికేట్ ద్వారా అర్హతను ధృవీకరించుకుని తర్వాతే మీరు అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పీల్ లెటర్లు, మెడికల్ సర్టిఫికేటు, సంబంధిత తాజా సపోర్టింగ్ డాక్యుమెంట్స్పై డాక్యుమెంట్స్ సంబంధిత మున్సిపల్ కమిషనర్ వద్ద సమర్పించాలండి. సదరం సర్టిఫికేటు నోటీసు అందిన తేదీ నుంచి 30 రోజుల్లోపు అప్పీల్ మీరు సమర్పించుకోవాలి. అన్ని డాక్యుమెంట్లు సరిగా ఉంటే మీరు సమయానికి ఈ డాక్యుమెంట్స్ అనేవి కూడా మీరు అప్లై చేయాల్సి ఉంటుందని అధికారులు సూచించడం జరుగుతుందండి. ఇక ఆగస్టు 15 నుంచి కూడా కొత్త పెన్షన్ సమస్యల కోసం ఒక ప్రత్యేకమైన సదుపాయం అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. మనమిత్ర యాప్ ద్వారా ఫిర్యాదులు చేయవచ్చండి. సెర్ప్ అధికారులు ఈ విషయాన్ని తెలిపారన్నమాట. పింఛన్ దరఖాస్తుదారులకు ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి ఈ సదుపాయం చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి కొన్ని సమస్యలు ఉంటాయి. అర్హత పత్రాల యొక్క లోపాలు, పేరులో తప్పులు, రికార్డుల్లో లోపాలు వంటి సమస్యలు ఎవరికైనా ఉంటే కనుక ఇలాంటి సమస్యల కోసం ఇకపై మీరు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా మనమిత్ర యాప్ ద్వారా మీరు దీనికి ఫిర్యాదు చేసుకోవచ్చు అనే అవకాశాన్ని కూడా కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకి ఆగస్టు 15 నుంచి కూడా యొక్క కొత్త పెన్షన్స్కి అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరికైతే 60 సంవత్సరాలు నిండాయో వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, మనకి వివిధ రకాల కేటగిరీ ద్వారా మనకి ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏ కేటగిరీ కిందకు వస్తే ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్లతోటి మీరు వెంటనే అప్లై చేసుకోవటం వల్ల మనకి ఈ 15 రోజుల్లో అధికారులు మీ యొక్క పత్రాలను పరిశీలించి మనకి సెప్టెంబర్ 1 నుంచి కూడా పెన్షన్ అనేవి మంజూరు చేసి సెప్టెంబర్ 1 నుంచి కూడా పెన్షన్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఎవరికైతే దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి ఎవరికైతే పెన్షన్ అనేది రద్దయిపోయిందో అలాంటి వారు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరు వెంటనే మీకు అర్హత ఉంటే కనుక నేను చెప్పిన విధంగా మీరు తిరిగి సదరం సర్టిఫికెట్, అలాగే మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి సర్టిఫికెట్ అవన్నీ సంపాదించుకొని తగినన్ని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సిద్ధం చేసుకుని మీరు మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీరు తిరిగి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆ దరఖాస్తులన్నీ కూడా మరి అధికారులు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని పరిశీలించి మీకు అర్హత ఉంటే కనుక మళ్ళీ మీ పెన్షన్ మీకు తిరిగి మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మంజూరు చేసిన పెన్షన్ మనకి సెప్టెంబర్ 1 నుంచి పంపిణీ కూడా చేస్తారండి. అదేవిధంగా మీకు అర్హత మీరు కోల్పోయారనుకోండి, ఒకవేళ వికలాంగ పెన్షన్ వస్తూ ఉండి మీకు అర్హత లేక సదరం సర్టిఫికేట్ 40% కన్నా తక్కువ ఉండి మీ పెన్షన్ మీకు కోల్పోయింది అనుకోండి, అలాంటప్పుడు ఎవరికైనా అలాంటి వారికి ఎవరికైనా వృద్ధాప్య పెన్షన్ వచ్చే అవకాశాలు ఉంటే, అంటే 60 సంవత్సరాలు దాటి ఎవరైనా ఉంటే కనుక వారికి వృద్ధాప్య పెన్షను, అలాగే వితంతులు ఉంటే కనుక వారికి వితంతు పెన్షను, ఒకవేళ ఒంటరి మహిళలు ఉంటే కనుక ఒంటరి మహిళ పెన్షను ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో అలాంటి వారందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించండి. అదేవిధంగా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ కామెంట్లో అడగండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.